బురహానుద్దీనయ్య గారికి మరియు అబ్బాసయ్య గారికి, కృష్ణమూర్తయ్య గారికి, కరుణానంద మంచుకొండ పాపయ్య గారికి, పూర్ణానంద కర్ణాటి పాండ్రమమ్మ గారికి, సద్గురువులందరికీ కూడా నా యొక్క ద్వాదశ నమస్కారాలు. ఓం సభాయ నమః. ప్రతి మానవుడు కూడా అతని యొక్క పరమ లక్ష్యమైనటువంటి మోక్షాన్ని పొందడానికే ఈ ప్రపంచంలోకి వచ్చిండు. తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ శిశువు 7వ నెల పూర్వజన్మలన్నీ కూడా రికార్డు లాగా, ఒక సినిమా లాగా అన్నీ చూస్తాడు. చూసి అయ్యో నేను ఇట్లాంటి వ్యక్తినా, నేను ఇట్లాంటి ఉన్నా, ఈసారి మాత్రము బయటికి వస్తే తప్పకుండా నేను నిన్నే చేరేటువంటి ప్రయత్నం చేస్తా అని ప్రామిస్ చేసుకుంటాడు. బయటికి రాగానే మాయ అనేది ఆవరిస్తుంది. ఆ మాయ వల్ల ఈ ప్రపంచిక విషయాల మీద ఆసక్తి పెరిగి తన మీద తాను ఎవరు అనేటువంటి విషయం మీద కాన్సన్ట్రేషన్ అనేది తగ్గిపోతుంది. ఎప్పుడు ఈ మనస్సు అనేది బహిర్ముఖమైతుంది. ఈనాటిది కాదు ఈ సంస్కారం అనేది, జన్మ జన్మల సంస్కారం ఇది. కాబట్టి మనం మానవులం, మనకు బుద్ధి ఉన్నది. కాబట్టి ఆ బుద్ధితో విచక్షణ చేసి ఆ బహిర్ముఖమయ్యేటువంటి మనస్సును ఎప్పుడైతే అంతర్ముఖం చేస్తామో ఆ భగవత్ తత్వం అనేది మనకు అర్థమయ్యేటువంటి అవకాశం ఉంది. మనందరం కూడా ఇంతో అంతో జ్ఞానం తెలిసిన ప్రతి వ్యక్తి కూడా మోక్షం కావాలి, మోక్షం కావాలి అని అంటాడు. అసలు మోక్షం అంటే ఏంది? విడుదల. అసలు మనం ఎక్కడన్నా కట్టేయబడ్డామా, లేకపోతే జైల్లో ఉన్నామా? ఏది లేదు. ఏ తాళ్ళు మనల్ని బయటికి కనిపించేటువంటి ఏ తాళ్ళు బంధించలేదు. అయినప్పటికీ కూడా విడుదల కావాలని కోరుకుంటున్నాం. అంటే మనం ఏదో ఒక బంధంలో ఉన్నట్లే. ఆ బంధం ఏ విధంగా వచ్చింది? వేరే ఎవరన్నా ఆ బంధాన్ని మనకు తగిలించారా, లేకపోతే మనకు మనమే ఆ బంధాన్ని తెచ్చుకున్నామా? అసలైతే వాస్తవానికి మనందరం కూడా పరమాత్మ స్వరూపులమే. అయితే పాశబద్ధులం కావటాన, ఈ తాళ్ల చేత బంధింపబడి ఉండటాన మనము జీవునిగా పరిగణింపబడుతున్నాం. కానీ ఈ అందుకే ఏమన్నారంటే పాశబద్ధుడైనటువంటి పరమాత్మే జీవుడు, మానవుడు. పాశబద్ధుడు కానటువంటి మానవుడే పరమాత్మగా చెప్పబడ్డది. అంటే మనం చేసే పని ఏమీ లేదు, ఈ పాశాలను మాత్రమే తీసేయాలి. అది సామాన్యమైనటువంటి పనా? ఒక సద్గురువును ఆశ్రయించాలి, శ్రవణం, మననం, నిధి, ధ్యాసలు ఇవన్నీ చేయగా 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 అప్పుడు పరమాత్మ తత్వం గురించి తెలుసుకొని తెలుసుకొని దర్శించి ఆ పరమాత్మగా ఉన్నప్పుడు మాత్రమే ఈ భవబంధాలన్నీ కూడా ఈ రాకడా పోకడా రాకడా పోకడా అనేది పోవడానికి అవకాశం ఉంటుంది. అసలు వాస్తవానికి ఈ ప్రపంచం అనేది లేనే లేదని అంటారు పెద్దలు. మరి మనకేమో కనపడుతుంది ఇదంతా ఇది నైట్ మనం పడుకున్నప్పుడు స్వప్నంలో వచ్చేదేమో చిన్న కళ, ఇదేమో పెద్ద కళ. కలలో వానికి మేలుకగలదని గుర్తెరుగవశమే, కల మేల్కొనినం కలవాడు గలడే తెలియను, తలపోయుము నిన్ను నీవు తగునీ రీతి. కలలోన మనం ఏం చేసినామంటే ఒకరోజు కలల ఒక పెద్ద గోల్డ్ షాపుకు పోయినాం. పోయి అక్కడ ఒక హారము, ఒక నెక్లెస్ ఇవన్నీ కొనుక్కున్నాం. కొనుక్కొని ఆయనకు డబ్బులు కూడా పే చేసినాం. పే చేసి ఆ హారాన్ని తెచ్చుకొని ఇంట్లోకి వచ్చి ఆ ఇంట్లో బీరువా తాళం తీసి బీరువాలో పెట్టి తాళం వేసి పడుకున్నాం కలల. తర్వాత ఆ కల నుండి మేలుకొన్నాం. మేలుకొన్నప్పుడు ఆ బీరువా తీసి చూస్తామా, అందులో నెక్లెస్ పెట్టినా కదా నేను రాత్రి స్వప్నంలో, మరి ఇప్పుడు ఉండాలి కదా, ఏమైంది అనేటువంటి ఆలోచనకు కూడా తావీయం మనం. ఎందుకంటే ఇదంతా ఉత్తదే, ఇది స్వప్నం మాత్రమే, కల కాబట్టి దానికి ప్రాధాన్యత ఇస్తలేము. ఎప్పుడు జాగ్రత్తావస్థలోనికి వచ్చినప్పుడు ఆ కల నుండి మేల్కొని స్వప్నావస్థ నుండి జాగ్రత్తావస్థకు వచ్చినప్పుడు అదంతా ఉత్తదే అని మనకి ఈజీగా అర్థమైపోయింది. మరి ఇది కూడా ఒక కలే అంటారు మహానుభావులు. ఎప్పుడు ఈ వస్తువులన్నీ, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి విషయాలు, వస్తువులు, భోగాలు, భాగ్యాలు అన్నీ కూడా మనకిప్పుడు వాస్తవంగానే కనిపిస్తాయి. కానీ ఈ జాగ్రత్తావస్థ నుండి ఎప్పుడైతే మనము జ్ఞానావస్థలోకి వెళతాము. ఆ జ్ఞానావస్థలో మనకు ఈ ప్రపంచం ఏమీ లేనట్టుగా భావించబడుతుంది. అది మరి సామాన్యమైనటువంటి పనేనా? దానికి ఎంతో సాధన చెయ్యాలి. ఒక అడవిలో ఒక అతను కట్టెలు కొట్టుకుంటూ జీవిస్తుండు, ఒక పెద్ద ఆయన. అయితే అక్కడనే సమీపంలో ఒక సన్యాసి తపస్సు చేసుకుంటుండు. అయితే ఈయనను చూస్తూ ఉన్నాడు రోజు ఆయన, ఈ ముసలాయన పాపం ఇంత కష్టపడుతుండు కదా అని అనుకుంటుండు. ఇంకా చేతగాని పరిస్థితి వచ్చింది ఆయనకు. అప్పుడు అంటాడు కదా ఈ సన్యాసి, నువ్వు ఇట్రా నాయన, ఇంత కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. ఒక కిలోమీటరు దూరం పోతే అక్కడ రాగి గనులు ఉన్నాయి, ఆ గనులు తెచ్చుకొని నువ్వు అమ్ముకోవచ్చు, ఈ కట్టెలతో ఎంతకని కష్టపడతావు అని అంటాడు. సరే మంచిదని కిలోమీటర్ దూరం పోయి అక్కడ రాగి గనులు ఉంటే ఎంతో సంతోషమైంది ఆయనకు. కట్టెలకేమో చాలా తక్కువ రేటు వచ్చేది, ఈ రాగి గనులు కదా ఇవి అమ్ముకుంటుంటే మంచి డబ్బులు వస్తున్నాయి, చాలా సంతోషంగా ఉన్నాడు. మళ్ళా రమ్మన్నాడు కొన్నాళ్ళ తర్వాత ఈ గురువు గారు పిలిస్తే అక్కడికి వెళ్ళి కూర్చుండు. అప్పుడు అంటాడు కదా, ఇంకా కొంచెం ఇంకొక కిలోమీటర్ దూరం పోతే వెండి గనులు ఉన్నాయి అక్కడ, ఆ వెండి గనులను తెచ్చుకో, అమ్ముకో, జీవించు. అబ్బా ఇది ఎంత బాగుంది అసలైతే అని ఆ వెండి గనులను కూడా తెచ్చుకుంటూ 2 కిలోమీటర్ల దూరం పోయి ఆ వెండి గనుల నుండి వెండిని తీసుకొచ్చి అమ్ముకొని చాలా సంతోషంగా జీవిస్తుంటాడు. మళ్ళా ఈ సన్యాసి గురువుగారు పిలిచిండ్రు. పిలిస్తే మళ్ళీ పోయి కూర్చుండు. నాయన వెండి గనులు కాదు, ఇంకొక కిలోమీటర్ నువ్వు అక్కడికి పోయినావంటే బంగారపు గనులే ఉంటాయి అని అంటాడు. ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాడు. అక్కడికి పోయి ఆ బంగారాన్ని తీసుకొచ్చుకొని అమ్ముకొని ఎంతో భోగభాగ్యాలు అనుభవించుకుంటూ ఆహ్లాదంగా ఆనందంగా జీవిస్తుంటాడు. మళ్ళా రమ్మంటాడు కొన్నాళ్ళ తర్వాత. మళ్ళీ వెళ్ళగానే ఇంకా డైమండ్స్ గనులే ఉన్నాయి నాయన, అక్కడికి పో ఇంకా బాగుంటుంది అని అంటాడు. ఇంకా కొన్నాళ్ళు ఆ డైమండ్స్ నుంచి తవ్వుకొని తీసుకొచ్చి అమ్ముకొని చాలా హ్యాపీగా ఉంటాడు. డబ్బులు బాగా వస్తున్నాయి కదా, ఫుల్ హ్యాపీ. అయితే మళ్ళా కొన్నాళ్ళు ఈ విధంగా జీవించిన తర్వాత ఆ గురువుగారు మళ్ళీ పిలుస్తారు, ఇక నువ్వెక్కడి పోకు, ఇక్కడ కూర్చోనాయన అంటాడు. అయ్యో ఇదేంటి ఇంత గొప్ప జీవితాన్ని కాదనుకుని నేను ఎట్లా వస్తా నాయన, ఈ ప్రతి వ్యక్తి కూడా ఎన్నడో ఒకనాడు పోయేవాళ్ళమే. కాబట్టి అసలు ఈ జీవితం అంటే ఏంటంటే ఒక జీవుడు శరీరంలో ప్రవేశించి నిష్క్రమించేంత వరకు it is a It is a journey of a soul through the body. The body may be animals, human beings or insects, anything it may be, is called life. ఇదే జీవితం అంటే. ఈ మధ్యకాలములో ఉన్నటువంటిది మాత్రమే జీవితం. ఈ జీవితంలోనే మనము ఆ భగవంతుణ్ణి చేరే అటువంటి మార్గాన్ని తెలుసుకోవాలి. నువ్విప్పుడు ఇంత ముసలివాడవైనవి, ఇంకెన్నాళ్ళు బతుకుతావు, ఇంకా ఎంతకాలం ఉంటావు? ఇప్పుడే నువ్వు జ్ఞానాన్ని తెలుసుకొని, జ్ఞాన సముపార్జన గావించి, ఆ సత్యాన్ని తెలుసుకొని నీ యొక్క జన్మను సార్థకత చేసుకో నాయనా అని చెప్తాడు అన్నట్టు. జై సద్గురు మహారాజ్కి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.